Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక 147 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు 40 ఫీట్ రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. సో మనం ఉన్న లొకేషన్ వచ్చేసి జడ్చర్లకు జస్ట్ ఒక 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో బెంగళూరు నేషనల్ హైవేకి అనమాట. సో మీకైతే బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచరే కానీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బట్ వెహికల్స్ అయితే కనపడవు. ఎందుకంటే వెంచర్లో చాలా అద్భుతంగా ప్లాంటేషన్ అయితే చేశారు. మీరు మొత్తం కూడా చూడండి, ఇవన్నీ కూడా 40 feet roads, CC roads, electricity, LED లైట్లు, ప్లాంటేషను. ఇక్కడ పార్క్ అయితే మీకు ఇంకా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అద్భుతంగా చేశారు. మీరు అక్కడ చూడండి, సెంటర్లో 80 ఫీట్ రోడ్ ఉంటుంది. ఆ 80 ఫీట్ రోడ్ పక్కనే ఒక 7-8 ఎకరాల పార్క్, 8 ఎకరాల పార్క్ అయితే ఉంటుంది మీకు క్లియర్గా. అయితే ఇది వచ్చేసి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కు 2 కిలోమీటర్లు అవుతుంది, పోలేపల్లి ఎస్ఈజెడ్కు 5 కిలోమీటర్లు, ఇటు Amar Raja and green industrial sorry electronics hub ఏదైతే ఉందో దానికి ఒక 4 కిలోమీటర్లు అవుతుంది, మహబూబ్ నగర్కు ఒక 5-6 కిలోమీటర్లు, ఇటు మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా కానీ ఒక 1 అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో మనం ఏదైతే పొజిషన్లో నిలబడుకొని ఉన్నామో ప్లాట్ అయితే ఇక్కడే వస్తుందన్నమాట. సో దీని కింద అయితే ఒక స్టోన్ ఉంది. ఇది మనకు వచ్చేసి 33-40 సైజ్ అనమాట. రోడ్డు ఫేసింగ్ 33 ఉంటుంది, పొడవు 40 ఉంటుంది. మొత్తము 147 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. RERA approved and DTCP final approved layout ఇది. సో ఫ్రెండ్స్, మొత్తం కూడా మంచి డెవలప్మెంట్స్ అయితే ఇచ్చారు. సో ఇటు IT SEZ, ఇటు గ్రీన్ ఇండస్ట్రియల్ పోలేపల్లి సెజ్జుకు మధ్యలో ఉంది ఈ వెంచరు. మంచి డెవలప్మెంట్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి ఫ్యూచర్లో. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.